Hi, hello, welcome to N9 Media. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఎర్రకోటలో ప్రధాని మోడీ జెండా ఎగురవేసిన తర్వాత ఇచ్చినటువంటి ప్రసంగంలో కొన్ని విషయాలు ఆసక్తికరంగానే కాదు, ప్రజలంతా కూడా ఇదేంటి ఇలా మాట్లాడుతున్నాడు ఈయన అని చెప్పేసి నోరు తెరిచేలాగా చాలా జుగుప్సగా ఉన్నటువంటి అంశాలు ఏదైనా ఉంది or talk of the nation ఏదైనా అయ్యింది అంటే అది RSS ను స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా పొగడము, కొనియాడడమే. అయితే స్వాతంత్ర సమరంలో మరి RSS ఎట్లా పాల్గొన్నది, ఎట్లా కష్టపడ్డది అన్న విషయాలేవి కూడా మన ప్రధాని మోడీకి తెలియవో, తెలిసినా చూడాలనుకోవట్లేదు, దాన్ని ప్రజలకు చెప్పాలనుకోవట్లేదో, అవి అట్లా మర్చిపోయాడో, తనది అదే రక్తం కదా అని చెప్పేసి నిర్లక్ష్యంగా ఈరోజు RSSను ఒక దేవుడిగా, ఒక దేవతగా, లేదంటే RSSే ఇంకా జనాలందరికీ పరమావధి అని చెప్పాలనుకుంటున్నాడో కానీ ఆయనకి కళ్ళు తెరిపించేలాగా అసలు RSSకి భారతదేశ స్వాతంత్ర సమరంలో ఉన్నటువంటి పాత్ర ఏంటి అన్న తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. దేశం కోసం ప్రాణాలర్పించిన త్యాగధనులు భగత్ సింగ్, సచీంద్రనాథ్ సన్యాల్, చంద్రశేఖర్ ఆజాద్, సుఖ్దేవ్ థాపర్లు వీరంతా కలిసి నాటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడటానికి 1928లో న్యూఢిల్లీలోని ఫిరోజ్ షా కోటలో ఒక విప్లవ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దాని పేరు హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్. దీన్నే హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ అని కూడా వ్యవహరించేవారు. నాటి యువకులంతా ఎక్కువ సంఖ్యలో ఆకర్షించబడి ఇందులో భాగస్వాములు అయ్యేవారు. అలా సభ్యుడైన వాడే కేశవ బలిరామ్ హెడ్గేవార్. తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటటువంటి మనస్తత్వం ఉన్న హెడ్గేవార్ త్వరలోనే తన బుద్ధి బయట పెట్టుకున్నాడు. తాను ఉన్న HSRA వివరాలన్నీ రహస్యంగా బ్రిటిష్ అధికారులకు చేరవేయటాన్ని ప్రారంభించాడు. ఆ రకంగా బ్రిటిష్ గూఢచారిగా మారిపోయాడు. నాటి బ్రిటిష్ వారి ప్రోద్బలంతో 27 సెప్టెంబర్ 1925న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSSను స్థాపించాడు. ఇది నాటి బ్రిటిష్ పాలకులకు అనుకూలంగా పనిచేయడానికి ఏర్పడిన సంఘం. హిందుత్వాన్ని బలపరచడం దాని ధ్యేయం. HSRAకు పూర్తి వ్యతిరేకం కూడా ఇదంతా. బ్రిటిష్కు వ్యతిరేకంగా ఎవరు ఏ విధమైన ఉద్యమాలు చేయకుండా అరికట్టడం ఆనాటి RSS విధి. అందువల్ల నాటి స్వాతంత్రోద్యమాన్ని దొంగ దెబ్బతీసిన వాడు కేశవ్ బలరాం హెడ్గేవార్. ఒక దొంగనే దొంగ దొంగ అని గగ్గోలు పెట్టినట్టు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇలాంటి దేశద్రోహులే తమని తాము దేశభక్తులుగా ప్రకటించుకుంటున్నారు. పైగా మిగతా వారెవరు దేశభక్తులు కారని, అది తమకు మాత్రమే చెందినటువంటి పేటెంట్ హక్కు అయినట్టుగా వ్యవహరిస్తున్నారు.
9 ఆగస్టు 1925న జరిగిన కకోరి రైలు దోపిడీకి సంబంధించినటువంటి విచారణలో హెడ్గేవార్ బ్రిటిష్ వారికి పూర్తిగా సహకారం అందించాడు. రాంప్రసాద్ బిస్మిల్, ఠాకూర్ రోషన్ సింగ్, రాజేంద్రనాథ్ లహరి, అష్ఫాఖుల్లా ఖాన్లకు 19 డిసెంబర్ 1927న మరణశిక్షలు పడటానికి కారణమయ్యాడు. మరో 16 మందికి దీర్ఘకాలిక జైలు శిక్షలు, మరో 40 మందికి వివిధ శిక్షలు పడటానికి కారణమయ్యాడు. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వానికి ఊడిగం చేసిన ఈ RSS దేశభక్తులు ఈరోజు దేశభక్తి మీద భాషణలు ఇస్తున్నారు. హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ ప్రకటించిన మేనిఫెస్టో the revolutionary Kakori కుట్ర కేసులో బ్రిటిష్ వారికి ఒక సాక్ష్యమైంది. మరణశిక్షను అనుభవించిన బిస్మిల్, అష్ఫాఖుల్లాలు విప్లవ కవులు. వీరి రచనల్ని భగత్ సింగ్ అభిమానించేవాడు. స్వాతంత్ర సమరంలోకి దూకి తమ ప్రాణాల్ని సైతం అర్పించడానికి సిద్ధపడ్డ భారతీయ యువకుల్ని అదుపు చేయడానికి, వారి ధ్యేయాన్ని గమ్యాన్ని మార్చడానికి హెడ్గేవర్ అనేటటువంటి ఆ దేశభక్తుడు చాలా శ్రమించేవాడు. అహింసా సిద్ధాంతంతో బ్రిటిష్ తుపాకీ తూటాలకు సైతం భయపడక ఎదురొడ్డి నిలబడ్డ దేశ ప్రజల మనోధైర్యం ముందు హెడ్గేవార్ RSS కుట్రలు పనికి రాలేదు. స్వాతంత్రం ప్రకటించబడింది. మూడు రంగుల జెండాను జాతీయ పతాకంగా స్వీకరించడం జరిగింది. విధి లేక మొదటి సంవత్సరం జాతీయ జెండాను ఎగరేసిన RSS chief Hedgewar మరుసటి సంవత్సరం నుంచి దాన్ని పూర్తిగా వ్యతిరేకించడం ప్రారంభించాడు. RSS అధికారిక పత్రిక ఆర్గనైజర్ 14 ఆగస్టు 1947 సంచికలో ఈ విధంగా ప్రకటించుకున్నారు. ఏదో అదృష్టం కలిసొచ్చి స్వాతంత్రం సాధించుకున్న వీరికి మరో ముఖ్యమైన విషయం ఏది కనబడలేదు. ఓ మూడు రంగుల జెండాను జాతీయ జెండాగా ఆమోదించుకున్నారు. ఆ జెండాను హిందువులు ఎన్నటికీ గౌరవించరు. 3 అనే సంఖ్య చాలా అశుభమైంది. జాతీయ పతాకంలో ఉన్న మూడు రంగులు దేశ ప్రజల మానసిక స్థితి మీద తీవ్రమైన వ్యతిరేక ప్రభావం చూపగలవు. ఫలితంగా దేశ భవిష్యత్తు దుర్భరంగా ఉంటుంది అని చెప్పారు. త్రివర్ణ పతాకంతో భారతదేశం ఎప్పుడూ ఎక్కడా కష్టాలు ఎదుర్కోలేదు. స్వతంత్ర దేశంగా గర్వంగానే నిలబడ్డది. కష్టాలంటే అది RSS, బీజేపీల అనాలోచిత నిర్ణయాల వల్ల వచ్చినాయి తప్పిస్తే వేరేవి కాదు. అవి ఇంకా వస్తున్నాయి కూడా. జాతీయ జెండాపై RSS అభిప్రాయం ఆ విధంగా ఉంది. కాబట్టే ప్రధాని మోడీ ఒక యోగా డే సందర్భంగా జాతీయ జెండాతో చెమట తుడుచుకుని దేశాన్ని, దేశ ప్రజల మనోభావాల్ని అవమానపరిచాడు. ఎంతైనా ఆయన RSS కార్యకర్త కదా. కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ తర్వాత మాధవ్ సదాశివ గోల్వాల్కర్ సంచాలక్ బాధ్యతలు తీసుకున్నాడు 1940లో. ఈయన హెడ్గేవార్ కన్నా మరో అడుగు ముందుకేశాడు. బ్రిటిష్ ప్రభుత్వం అడుగులకు మడుగులొత్తుతూ ఈయన దేశ ప్రజల మనసుల్లో విషబీజాలు కూడా నాటేశాడు. దేశంలో అత్యధికులు హిందువులు కాబట్టి వారిని ఏకం చేయడం కోసం అల్పసంఖ్యాకులు పట్ల ద్వేషభావం వ్యాప్తి చేశాడు. బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం దేశభక్తి కాదని, హిందూ మతాన్ని సంస్కృతిని పరిరక్షించుకోవటమే దేశభక్తి అని నూరిపోశాడు. దేశమంతా క్విట్ ఇండియా ఉద్యమం ఉధృతంగా సాగుతూ ఉంటే అందులో పాల్గొనకూడదని తన సంఘ్ పరివార్ సభ్యులకు గోల్వాల్కర్ పిలుపునిచ్చాడు. అది కొంతవరకు పనిచేసింది కూడా. ఫలితంగా 1942లో బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాటును అణిచివేయడంలో రాష్ట్రీయ స్వయం సేవకులు అందించిన తోడ్పాటు చాలా గొప్పదని నాటి బ్రిటిష్ ప్రభుత్వం బాంబేలో RSSకు ఒక ప్రశంసాపత్రం అందించింది. ఇవి చరిత్రలోని వాస్తవాలు. పుస్తకాలు చదివినా ఇంటర్నెట్లో వెతికినా ఈ విషయాలన్నీ దొరుకుతాయి. ప్రస్తుత పరిస్థితుల్లో కూడా RSS బీజేపీ ఆ మూల సూత్రాలతోనే పనిచేయటం మనం చూస్తున్నాం. RSS చరిత్రను గ్రంథస్థం చేసిన సిపి బిష్కర్ పుస్తకం చదివిన ఈ విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. అడాల్ఫ్ హిట్లర్, బెనిటో ముసోలినీల భావజాలాన్ని సంఘ్ పరివార్ ప్రముఖులు ఇష్టపడేవారని తెలియజేసింది కూడా ఆయనే. గాంధీజీ హత్య నేపథ్యంలో 4 ఫిబ్రవరి 1948న RSS రెండోసారి నిషేధానికి గురయ్యింది. అప్పుడు భారత రాజ్యాంగానికి విధేయులమై ఉంటామని, జాతీయ పతాకాన్ని గౌరవిస్తామని ప్రతిజ్ఞ చేసి గోల్వాల్కర్ నేతృత్వంలో 11 ఏప్రిల్ 1949న నిషేధాన్ని ఎత్తివేయవలసిందిగా అభ్యర్థించి RSS ప్రాధేయపడ్డది. 3 నెలల తర్వాత నెహ్రూ ప్రభుత్వం నిషేధాన్ని ఎత్తేసింది. అయినా కూడా తన ప్రతిజ్ఞకి తానే నిలవలేకుండా చేసుకున్నటువంటి సంఘ్ పరివార్ ఈ రోజుకు కూడా జాతీయ జెండాను గౌరవించదు. రాజ్యాంగానికి విరుద్ధంగా తీవ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తూనే ఉంది. దేశాన్ని ఆనాడు ముక్కలు చేయటంలో RSS ముఖ్య భూమికను పోషించింది. విభజన తర్వాత కూడా దేశంలో అశాంతి నెలకొల్పుతూనే వస్తోంది. స్వాతంత్రోద్యమంలో కలిసి పోరాడిన హిందూ ముస్లింల మధ్య ద్వేషాన్ని రగిలించి మత కలహాల్ని సృష్టించింది. ఇంకా ఆ ప్రయత్నంలోనే ఉంది. స్వాతంత్రం సాధించుకుని 7 దశాబ్దాలు అయిపోయిన తర్వాత కూడా RSS అభివృద్ధి నిరోధక శక్తిగా మాత్రమే నిలబడ్డది. భారత రాజ్యాంగం పట్ల RSSకు ఎట్లాంటి అభిప్రాయం ఉందో చూద్దాం. వారి అధికారిక పత్రిక ఆర్గనైజర్ 30 నవంబర్ 1949 నాటి సంచికలో ఇట్లా ప్రకటించుకున్నారు. భారతదేశానికి కొత్తగా రాజ్యాంగం రాయాల్సిన అవసరమే లేదు. పురాతన కాలంలో మనువు రాసిన గొప్ప గొప్ప సూత్రాలు మనకు ఉండనే ఉన్నాయి. నేటి రాజ్యాంగంలో వాటి ప్రస్తావన లేకపోవటం విచారించదగ్గ విషయం. ప్రపంచానికి దారి చూపగల మనుధర్మ శాస్త్రం ఈ రాజ్యాంగ నిపుణులకు కనీసం గుర్తుకు రాకపోవడం ఈ దేశం చేసుకున్న దౌర్భాగ్యం అని RSS అంతటితో ఆగలేదు.
6 ఫిబ్రవరి 1950 నాటి సంచికలో హృదయాలను పరిపాలించే మనువు శీర్షికతో ఒక వ్యాసం ప్రచురించింది. అందులో ఏముందంటారా? ఈ దేశంలో మనువుకు రోజులు చెల్లిపోయాయి అని అంబేద్కర్ బాంబేలో అన్నట్టు తెలిసింది. కానీ అది జరగని పని, దాన్ని కూడా జరగనివ్వము అని. మనువు ప్రతి హిందువైన వాడి మనసులో ఎల్లప్పుడూ ఉంటాడు. మనువు సూత్రాలు జనజీవితాల్లో జనాల్లో సాగుతాయి. శూద్రులు కూడా మనువును పూజిస్తారు. సమానత్వం గనుక ఆచరణలోకి వస్తే దేశం బలహీనపడుతుంది, వ్యక్తులు దుర్బలులవుతారు అని చెప్పేసి 26 జనవరి 1950న రాజ్యాంగాన్ని ఆమోదించిన సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మన రాజ్యాంగం దేశంలో సమానత్వాన్ని సాధిస్తుంది అన్నందుకు RSS పై విధంగా స్పందించిందన్నమాట. రాజ్యాంగ వ్యతిరేకతను బాహాటంగా ప్రకటించింది. తమకు మనుధర్మ శాస్త్రమే అనుసరణీయమని చెప్పుకుంది. అందుకే చూడండి, బలహీన వర్గాలు RSS కోసం ఎన్ని త్యాగాలు చేసినా దాని అధినేతలుగా మాత్రం కేవలం బ్రాహ్మణులే కొనసాగుతూ ఉండటం మనం ఇప్పటికీ చూడొచ్చు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొనకుండా పాల్గొనే వారిని అడ్డగించి ఎంతోమంది దేశభక్తుల మరణానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన RSS వారు తమకు తాము దేశభక్తులమని చెప్పుకోవడాన్ని దేశ ప్రజలు ఒప్పుకుంటారా? వారు చేసే దేశభక్తి ఉద్బోధలు, ఉపన్యాసాలు ఎంత అసంబద్ధమైన అన్నది ఆలోచించకుండా ఉంటారా? గాంధీజీ హంతకుడికి తమ సంస్థకు ఎలాంటి సంబంధమూ లేదని ఆనాడు ప్రకటించుకుని తర్వాతి కాలంలో మరి ఎందుకు నాథూరాం గాడ్సేను ఆరాధిస్తున్నారు? RSSకు పాకిస్తాన్కు ఐఎస్ఐకి సంబంధాలున్నాయన్న వాదన బలంగానే వినిపిస్తుంది. వికీలీక్స్ బయటపెట్టిన స్విస్ బ్యాంక్ ఖాతాలో ఎక్కువ శాతం సంఘ్ పరివార్ నాయకులవే ఉన్నాయని, అందుకే బీజేపీ అధికారంలోకి వచ్చాక ఆ జాబితా కనబడకుండా మాయం చేసిందని ఒక వాదన ఉంది. 100 రోజుల్లో నల్లధనం వెనక్కి తెస్తానన్న దేశ ప్రధాని మోడీ ఆ పని చేయకపోవడానికి కారణం ఇదే అయి ఉంటుందని కూడా జనం అనుకుంటున్నారు. ఇవన్నీ చూస్తే దేశంలో ఉగ్రవాదం పెచ్చరిల్లిపోవడానికి, దేశ ఆర్థిక ప్రగతి నానాటికి దిగజారుతూ పోవడానికి, అతిపెద్ద ఆర్థిక నేరగాళ్లు దేశం నుంచి పారిపోవడానికి కారణం RSS బీజేపీలు కలిసికట్టుగా ఆ పనులు చేస్తున్నాయా అనే అనుమానం ఈ దేశ ప్రజలకు కలుగుతూ ఉంది. అబద్ధాల కోర్టులు, ఆర్థిక నేరగాళ్లు, తీవ్రవాదులు, దేశద్రోహులు అంతా కలిసి తమను తాము దేశభక్తులుగా ప్రకటించుకుంటూ ఉంటే అసహ్యంగాను వికారంగానూ ఉంది. పైగా వాళ్లే దేశభక్తులు అనేది నిర్ణయించి చెప్పడం వికృతాలలోకెల్లా వికృతం. అసలు వీళ్ళు దేశభక్తి అనే పదానికి అర్థమే మార్చేశారు. అందువల్ల ఇలాంటి వారిని అన్ని రకాలుగా ఎదుర్కోవటం, వారి కుట్రలను ఛేదించడం ఈ దేశ ప్రజల తక్షణ కర్తవ్యం. వారిని సమాయత్తం చేసే బాధ్యత మేధావులది. భిన్నత్వంలో ఏకత్వం సాధించుకున్న దేశం తన అస్తిత్వాన్ని కోల్పోకముందే మేల్కోవాల్సి ఉంది. దేశ ప్రజలంతా అప్రమత్తతతో ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. భారత్ ఇప్పుడు మతరాజ్యంగా మారిపోవాలా లేక సర్వహిత సమభావంతో సమున్నతంగా నిలవాలా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.